నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఏఐసిసి అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తన ఓట్ చోరీ నినాదాన్ని మరింత తీవ్రతరం చేశారు. ఎన్నికల సంఘంపై తన యుద్ధం కొనసాగుతుందని మరోసారి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. బీహార్ ఎన్నికలు, దాంతోపాటుగానే కర్ణాటకలో జరిగిన ఓట్ల తొలగింపు ప్రక్రియపై ఆయన ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆయన పక్కా ఆధారాలు చూపించారా? నిజంగానే హైడ్రోజన్ బాంబు పేల్చారా? వ్యవస్థలన్నీ హైజాక్ అయ్యాయని ఆయన చేసిన మాటల్లో నిజముందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓట్లు తొలగించేందుకు కొందరు వ్యక్తులు వ్యవస్థలనే హైజాక్ చేస్తున్నారని Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఓట్ల దొంగలను ఎన్నికల సంఘం రక్షిస్తోందని సంచలన విమర్శలు గుప్పించారు. ఉద్దేశపూర్వకంగానే లక్షల మంది ఓట్లు తొలగిస్తున్నారని, చాలా చోట్ల మైనార్టీలు, ఆదివాసీల ఓట్లు తొలగించారని ఆయన చెప్పుకొచ్చారు. ఇవన్నీ ఆరోపణలు కాదని పక్కా ఆధారాలతోనే చెబుతున్నానని స్పష్టం చేశారు. కర్ణాటకలోని అలందులో గోదాబాయి అనే మహిళ పేరుతో ఫేక్ లాగిన్ సృష్టించారన్న రాహుల్ ఆమె మాట్లాడిన వీడియోలను ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ప్రజెంట్ చేశారు. ఉద్దేశపూర్వకంగానే లక్షల మంది ఓట్లు తొలగిస్తున్నారని, చాలా చోట్ల మైనార్టీలు, ఆదివాసీలు, ఎస్సీ ఎస్టీలు ఓట్లు తొలగింపుకు గురయ్యాయని, ఓట్ల దొంగలపై మా వద్ద ఆధారాలున్నాయని, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో వేల మంది ఓట్లు ఎలా తొలగిపోయాయని ఆయన ప్రశ్నించారు. అధికారులకు తెలియకుండా ఓట్లన్నీ గంపగుత్తుగా ఎలా డిలీట్ అయ్యాయని ప్రశ్నించారు. ఓట్లు తొలగించేందుకు కొందరు వ్యక్తులు వ్యవస్థలను ఏకంగా హైజాక్ చేస్తున్నారని మండిపడ్డారు. ఓట్లు తొలగించాలంటూ వారికి తెలియకుండానే దరఖాస్తులు ఎలా వస్తున్నాయని, దీంతోపాటుగా ఓటీపీలు ఎలా వెళ్తున్నాయని ప్రశ్నించారు. Congress సానుభూతి పరుల ఓట్లే కావాలని తొలగిస్తున్నారని, Congress బలంగా ఉన్న చోట మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు. ఓట్ల తొలగింపు ప్రక్రియ వివిధ రాష్ట్రాల నుంచి వివిధ విధాలుగా కొనసాగుతుందని సంచలన అలిగేషన్స్ అయితే ఈరోజు ఆయన చేయడం జరిగింది. కర్ణాటకలో ఓట్ల తొలగింపుపై ఎఫ్ఐఆర్ దాఖలు చేసిన సిఐడి ఎక్కడి నుంచి దరఖాస్తు చేస్తున్నారు, ఐపీ నెంబర్లు ఇవ్వాలని ఈసీని కోరినా ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. పద్దెనిమిది నెలల్లో సిఐడికి పద్దెనిమిది లేఖలు రాసినా ఇప్పటి వరకు స్పందన లేదన్నారు. కర్ణాటక సిఐడికి అప్పగించిన వివరాలు వారంలోగా ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ను తాను డిమాండ్ చేస్తున్నానని ఆయన చెప్పుకొచ్చారు. ఓట్లు చోరీ చేస్తున్న వారిని రక్షిస్తుంది సిఈసి జ్ఞానేష్ కుమారేనని పెద్ద అలిగేషనే ఆయన చేశారు. ఓట్ల దొంగలను ఎన్నికల సంఘం ఎందుకు రక్షిస్తుంది? మహారాష్ట్రలోని రాజూరి అసెంబ్లీ నియోజకవర్గంలో నకిలీ ఓట్లు ఎందుకు సృష్టించారు? మహారాష్ట్రలోని ఆరు వేల ఎనిమిది వందల యాభై నకిలీ ఓట్ల జాబితా ఇప్పుడు మీ ముందుంచుతున్నాను. ఓట్ల చోరీ ప్రక్రియ నిర్వహణ ఎలా జరుగుతోంది? ఇవన్నీ ఎందుకు డిలీట్ అవుతున్నాయి? ఈ డిలీట్ అయిన వాటిల్లో గంపగుత్తుగా కొంతమందికి సంబంధించి ఆదివాసీలు, ఎస్పెషల్గా మహిళలు ఎక్కువగా ఉన్న సెగ్మెంట్లోనే ఎందుకు జరుగుతుందని ఆయన అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. అయితే కర్ణాటకలోని అలంద్ నియోజకవర్గానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఎవరో ఆరు వేల పద్దెనిమిది ఓట్లని గంపగుత్తుగా ఎందుకు తొలగించారని ఆయన మళ్ళీ ప్రశ్నించడం జరిగింది. ఆరు వేల పద్దెనిమిది ఓట్ల తొలగింపుకు సంబంధించి ఒక్కరికి మాత్రమే గుర్తింపు కార్డు ఉందని, మిగిలిన ఎవరికి గుర్తింపు కార్డు కూడా మంజూరు కాలేదని, ఇదంతా యాదృచ్ఛికంగా కనిపిస్తుందన్నారు. తన బంధువు ఓటు తొలగించారని బూత్ స్థాయి అధికారిని గుర్తించిన తర్వాతే ఈ వ్యవహారం మొత్తం బయటపడిందని చెప్పుకొచ్చారు. ఇదే విషయాన్ని తాను ప్రశ్నించగా సరైన సమాధానం ఎన్నికల సంఘం నుంచి లేదన్నారు. ఓటు ఉందా లేదా అనేది కూడా చాలామందికి తెలియడం లేదని, ఓట్లు ఎలా హైజాక్ అవుతున్నాయి, ఓటీపీలు ఎలా వెళ్తున్నాయి, దీనికోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ని ఎవరు డిజైన్ చేశారు, Congress బలంగా ఉన్న చోట్లే ఎందుకు ఓట్ల తొలగింపు ప్రక్రియ మొదలవుతుంది, మహారాష్ట్రలోని రాజూరి అసెంబ్లీ, కర్ణాటకలోని బలంద్ అసెంబ్లీకి సంబంధించి ఎందుకు ఇలాంటి ప్రక్రియ ఎక్కడి నుంచే స్టార్ట్ అయిందని ఆయన ప్రశ్నించడం జరిగింది. అయితే ఫోన్ నెంబర్లు వాడుతున్నారు మొత్తం డిలీషన్ కోసమని అలిగేషన్ చేయడం కూడా జరిగింది. అయితే ఫోన్ నెంబర్లు వాడుతున్నారు మొత్తం డిలీషన్ కోసం అని అలిగేషన్ కూడా చేయడం జరిగింది. ఈ ఫోన్ నెంబర్లు ఎవరివి, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? సూర్యకాంత్ అనే వ్యక్తి పేరుతో పన్నెండు నిమిషాల వ్యవధిలో పద్నాలుగు దరఖాస్తులు ఒకే ఓటీపీ నుంచి ఎలా జనరేట్ అయ్యాయని కూడా ప్రశ్నించడం జరిగింది. సో ఫోన్ లాగిన్, దాంతోపాటు సాఫ్ట్వేర్ని ఎవరు డిజైన్ చేశారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, వీటన్నిటికీ ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పకపోతే ఓట్లు తొలగించినట్లు ఒప్పుకోవాలని అధికారికంగా ఆయన డిమాండ్ అయితే చేయడం జరిగింది. మొత్తం మీద రాహుల్ గాంధీ చేస్తున్న ఈ అలిగేషన్లకు సంబంధించి ఎస్పెషల్లీ మహారాష్ట్రకి, కర్ణాటకకు సంబంధించి ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎక్కువగా Congress పార్టీ ఓట్లు ఉన్న చోటే డిలీషన్ జరిగింది, దీనికోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ని వాడారు, ఎన్నికల సంఘాన్ని హైజాక్ చేశారనే ఆరోపణలో నిజముందని మీరు భావిస్తున్నారా? ఓట్ల తొలగింపు ప్రక్రియ సాధ్యమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.